ఎక్కడ?
33కి అట్లా వెళ్తాను.
33కి వెళ్ళారు. ఇప్పుడు 43 ఎక్కడ వస్తుంది చెప్పారు?
43
చెప్పారు ఎవరు? నేను చెప్తాను, నేను ఫోన్ చేస్తాను. సార్ ఇక్కడ ఒకసారి ఫైనల్ ఉంచుందాం. అదే కాసులు కురిపించే కల్పవృక్షం ఎర్రచందనం. దీని నుంచి
పక్కన
బాగుంటాయి చిన్న లాస్ట్ నుంచి. ఓకే మ్యామ్, నమస్తే అండి. మనం ఉన్నది ఎస్కేజీ రెండో వెంచర్లో ఉన్నాం. Sai properties and project limited వారు రెండో వెంచరు 2000 వేశారు. ఇంచుమించుగా 90 ఎకరాలు సుమారు ఇది. ఇక్కడ ల్యాండ్ అనేది మొదట మనం ఏం చేస్తామంటే కంపెనీ జెన్యున్ భూములు తీసుకుంటుంది. అంటే రిజిస్టర్డ్ భూములు, మరి జిరాయితీ భూములు అంటాం మనం వాటిని. రైతుల దగ్గర తీసుకునేటప్పుడు నలుమూలల మట్టి సేకరించి ల్యాబ్ పంపించి టెస్ట్ చేసిన తర్వాత సోయిల్ టెస్ట్లో ఇక్కడ కంటెంట్ చూసినప్పుడు యూరియన్, ఐరన్, పొటాషియం, కాల్షియం అన్నీ ఎర్రచందనానికి అనుకూలంగా ఉన్న ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ మనకున్న ఈ 6 ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, అలాగే కర్నూలు. మనకి ఎక్కువ ప్రకాశంలో వేసాం, తర్వాత నెల్లూరులో వేసాం, కడపలో వేసాం, చిత్తూరులో ఉన్న మనందరూ కూడా Sai properties and project limited వారు రెండో వెంచర్ ఇది.
ఒకసారి ఆగండి.
ఇంచుమించుగా 90 ఎకరాల పైన ఉంటుంది. ఇక్కడ లీగల్గా తీసుకుని, అంటే రైతుల దగ్గర భూములు తీసుకుని సోయిల్ టెస్ట్ చేసిన తర్వాత ఆ టెస్ట్ని బట్టి ఇక్కడ రీజనబుల్ రేట్లు ఏమవుతున్నాయి ఆ రేట్లు తీసుకుని ఇక్కడ మనకి ఇంచుమించుగా భూమి సేకరించేటప్పుడు ఆ డాక్యుమెంటేషన్ అంతా కూడా కరెక్ట్గా ఉండాలి. ఫస్ట్ అది రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, లింక్ అయి ఉండాలి, దానికి పడదని పాస్బుక్ రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి కంపెనీ దేవాదాయ శాఖ భూములు కానీ, మిలిటరీ ఇచ్చిన భూములు కానీ, లేకపోతే గవర్నమెంట్ భూములు కానీ, ఫారెస్ట్ భూములు కానీ తీసుకోవద్దు. కేవలం ప్రైవేట్ భూములే, అంటే జిరాయితీ భూములు అంటారు వాటిని. ఆ భూములు మాత్రమే డాక్యుమెంట్స్ అంతా కరెక్ట్గా ఉన్నది. ఇంచుమించు 12 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపున లింక్ డాక్యుమెంట్ కరెక్ట్గా ఉన్నది, పాస్బుక్ అలాగే రిజిస్ట్రేషన్ ఉన్నది మాత్రమే తీసుకుంటుంది అనమాట. సో దాన్ని తీసుకున్నప్పుడు ఈ భూమిలో లోపల ఏవైతే ఉన్నాయో ఆ కంటెంట్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా సోయిల్ టెస్ట్ చేసినప్పుడు దాన్ని ఆ భూమిని ఇంచుమించుగా పూర్తి అమౌంట్ ఇచ్చి కంపెనీ తీసుకుంటుంది. చుట్టూ ఫెన్సింగ్ వేస్తుందండి. అలాగే 16 అడుగులు బండ రోడ్డు ఇస్తుంది మనకి. తర్వాత వచ్చేసి మనకి పావు ఎకరం, అర ఎకరం, ఎకరం కింద రాళ్ళు పాతి రిజిస్ట్రేషన్ అవుతుంది. మీకు మేము కొత్త అంటే మేము ఏదైతే భూమి చూపిస్తామో ఆ భూమిని ముందు చూసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ అనేది అవుతుందన్నమాట. సో రిజిస్ట్రేషన్ అవుతుంది, లింక్ ఇస్తాం, ప్రతి పాస్బుక్ ఇస్తాం. ఇది మనకి ఎప్పుడైతే మనం పావు ఎకరం తీసుకుంటున్నామో అది 8,50,000 మెయిన్ రేటు. ఆఫర్లో తీసుకుంటే 8 లక్షలు. దాంట్లో 100 మొక్కలు వేస్తాం. 12 సంవత్సరాలు కల్టివేషన్ చార్జ్ చేస్తాం మనము. ఈ 12 సంవత్సరాల వరకు రూపాయి మీ దగ్గర కంపెనీ తీసుకోదండి. ప్రతి పెట్టుబడి డిప్రికేషన్ కానీ, బోరు కానీ, ఈ మెయింటెనెన్స్ కానీ, సూపర్విజన్ కానీ, ఈ కలుపు తీయడం కానీ, ఈ కల్టివేషన్ అంతా చేయడానికి కంపెనీ పూర్తిగా పెట్టుబడి పెడుతుంది అనమాట. అంటే ఇక్కడ మాత్రమే పండిద్ది, ప్రపంచం ఎక్కడ పండదు. కనుక ఇక్కడ మనం తీసుకుంటే పావు ఎకరం మీద వచ్చే ఆదాయం మనకి ప్రతి సంవత్సరం 60 లక్షలు వస్తుంది. అలాగే అర ఎకరం మన 16 లక్షలు, ఆఫర్ రేట్లు తీసుకుంటే 15 లక్షలు. దానికి దాంట్లో మనం 200 మొక్కలు వేస్తాం. దాని మీద ఆదాయము ప్రతి సంవత్సరం కట్ చేసే 20 మొక్కల మీద వచ్చే ఆదాయం ఇంచుమించుగా 1,20,00,000 వస్తుందండి. అలాగే ఎకరం వచ్చి మెయిన్ రేటు 32 లక్షలు. దాని మీద మనం తీసుకుంటే ఆఫర్లు తీసుకుంటే 30 లక్షలు వస్తుంది. సో దాని మీద లోన్ కూడా సౌకర్యం ఉంది. ఆ 400 మొక్కలు వేస్తాం దాంట్లో మనం. 12 సంవత్సరంలో మనకు వచ్చే ఆదాయం 2,40,00,000 ఎకరం మీద వచ్చే ఆదాయం. అంటే ఇలాంటి ఆదాయము బహుశా నాకు తెలిసైతే ఒక బ్యాంకులో కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ, లేకపోతే ఓపెన్ ప్లాట్లో కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్లో కానీ ఎక్కడ పెట్టినా మన పెట్టుబడి 12 సంవత్సరాల తర్వాత తీస్తే ఒక్కసారే తీస్తాం. అక్కడితోటి ఏమవుతుందంటే ఆ డబ్బులు తీసుకుని పనిచేసుకుంటే అయిపోద్ది. ఇక్కడ అదే పెట్టుబడి ఇక్కడ పెడతాం, ఒకసారి పెడతాం, 12 సంవత్సరాలు వెయిట్ చేస్తాం. 12వ సంవత్సరంలో కటింగ్ వచ్చినప్పుడు పద్ధతి ప్రకారంగా ముందు పావు ఎకరంలో 10, దాంట్లో అర ఎకరంలో 20, ఆ ఎకరంలో 40 కింద కట్ చేస్తాం. అలా మనం దీని మీద వచ్చే ఆదాయం. సో ఇది ఔషధ గుణాల మొక్క కాబట్టి 12వ సంవత్సరం వరకు వెయిట్ చేస్తే మీరు, మీ పిల్లలు, వారి పిల్లలు, అంటే వంశం అంతటికి ఒక మాట చెప్పాలంటే భూమి అమ్ముకోకుండా ఉంటే భూమి ఉన్నంత వరకు మీ వంశానికి ఆదాయం వస్తూనే ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ మనం ఏంటంటే పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. సో దీన్ని మనం గోల్డ్ మీద పెట్టినా, భూమి మీద పెట్టినా, బ్యాంకులో పెట్టినా ఇంచుమించుగా భూమి మిగతా మీద అన్నిటి మీద రేట్ ఎక్కువ ఉంది కాబట్టి భూమి ఎప్పుడు రేటు పెరుగుతుంది. భూమి కొనటం వల్ల రేటు పెరుగుతుంది ఒకటి, పంట ద్వారా ఆదాయం వస్తుంది. ఆ పంట కూడా ఏంటంటే ఎక్కడా పండని మనం ఎర్రచందనం పంట వేస్తాం కాబట్టి ఈ పంట మనకి చాలా లేరనమాట, దొరకని పంట, కాంపిటీషన్ లేదు, వేరే దేశాలు ఎక్కడ పండదు. మనకి ఎక్కడైతే ఈ భూగోళం ఉందో ఈ భూగోళం అంతట్లో కూడా మనకి కేవలం ఆంధ్రప్రదేశ్లో అంటే శేషాచలం కొండ పరిసర ప్రాంతాల్లో మాత్రమే పండుతుంది. దాంట్లో ప్రకాశం ఒకటి ఉంది, నెల్లూరు ఉంది, చిత్తూరు ఉంది, అలాగే కర్నూలు ఉంది, అనంతపురం ఉంది. మన అనంతపురంలో ఒక వెంచర్ వేసామండి. అలాగే మరి కడపలో ఒకటి వేసాం, సేల్ అయిపోయింది. అలాగే నెల్లూరులో వేసాం, అవి కూడా సేల్ అయిపోతాయి. 400 ఎకరాలు సుమారు పైన వేసాం. అలాగే మనకి ప్రకాశంలో ఉంది, ఎక్కువ ప్రకాశం, నెల్లూరు. సో ఇప్పుడు మనం ప్రకాశం డిస్టిక్లో ఉన్నాం, ఎండవల్లి ప్రాంతం రెండవ వెంచర్లో ఉన్నామండి. కాబట్టి తక్కువ పెట్టుబడితో మనం కొనుక్కున్న ఈ భూమి తరతరాలు వచ్చే ఆదాయం ఉంది. Thank you so much. సరిపోద్ది.
గడ్డ అయ్యేది లావు అయిన.